చిన్ని సీరియల్లో అయితే ఈరోజు చిన్నిని ఎలా అయినా అందరి ముందు అవమానంగా చేయాలని చెప్పని లోహిత అలాగే శ్రేయ అయితే ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. ఇంకా దుర్గా అయితే ఇంకా తనకు ఆకలేసింది అని చెప్పని అన్నం పెట్టుకొని తింటూ ఉంటే ఇంకా శ్రేయ అయితే వచ్చి తినే అన్నం ప్లేట్ అయితే విసిరి కొట్టేస్తుంది. ఏంటి కేక్ కటింగ్ చేయకముందే ఇలా తినేస్తున్నావు, అం అందుకేనా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు అంటారు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా మధు అయితే చాలా కోపం ఉంటుంది. తినే అన్నాన్ని నేలపాలు చేసావు, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పనని అంటుంది. నువ్వు తనని కాదు ఏదన్నా అనేదానికి, నన్నంటే నేను అసలు ఊరుకోనని చెప్పనని ఇంకా అది కాస్త పెద్ద గొడవ అవుతుంది. ఇంకా అందరూ పట్టుకొని ఇద్దరినైతే సర్ది చెప్తారు. నాకు తెలిసే అందుకని ఈ ఫంక్షన్ మనం వద్దు అని చెప్పి అన్నాను, కానీ వీళ్ళు ఇలా చేస్తారని ఏదో ఒకటి చేస్తారని చెప్పి నేను అన్నాను కదా, చూసావా ఇప్పుడు అని చెప్పనని ఇంకా దుర్గానైతే మధు తిడుతుంది. ఇంకా లోహిత నేను ఇప్పుడు వీళ్ళిద్దరు పరువు తీస్తాను చూడని చెప్పని శ్రేయ ఇంకా లోహిత అయితే తను తాగేటి కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి తనకి ఇచ్చేస్తుంది. ఇంకా డ్రింకే అనుకొని చిన్ని అయితే దాన్ని తాగేస్తుంది. ఇంకా అలాగే మన ఆ తాగేసిన తర్వాత ఇంకా తనకైతే అందరూ ఇద్దరు లకంగా కనిపిస్తున్నప్పటికీ ఏమైంది మధు అని చెప్పనని తను అంటూ ఉంటుంది. ఇంకా అనేటప్పటికీ ఇంకా అక్కడ తను ఎటుపోతుందా ఏందా ఏం అర్థం కాకుండా ఉంటే వీళ్ళైతే మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా మహి అయితే ఏంది ఈ పిల్ల చాలా తేడాగా ఉంది అని చెప్పనని ముందే సోదమ్మ చెప్పుంటుంది, నేను పౌర్ణమి చూసిన తర్వాత నీ చిన్ని నీకు కనిపిస్తుంది అని చెప్పని. ఇంకా అతనైతే ఇంకా తూగుతూ అటంతా కార్లు దమ్మిట అటంతా వస్తూ ఉంటే ఎంతైనా ఆడపిల్లే కదా అని చెప్పని తను పట్టుకొని ఇంకా కారులో అయితే పండేస్తాడు.